జై హరినాథ జై హరినాథ జై. ఈరోజు Narasaraopet లో వేంచేసినటువంటి శ్రీ కుసుమానాథ బాబా కుసుమ కుమారి గారి దేవాలయంలో రథసప్తమి సందర్భంగా శాంతి కళ్యాణం ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి బిగిన్ చేసి కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో చాలా అశేష విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించి భక్తులు చాలామంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. మరి అలాగే ఈరోజు దంపతుల మీద కూర్చున్నటువంటి వారి పేర్లు గుండా కృష్ణ గారు వారి దంపతులు, అలాగే తాత రామకోటేశ్వరరావు గారు వారి దంపతులు, అలాగే కనమలపూడి మురళీ గారు వారి దంపతులు. మరి వీరు కూర్చోవడమే కాకుండా కనమలపూడి మురళీ గారు ఈరోజు పాట పెట్టినటువంటి లడ్డు, స్వామివారి లడ్డు పాటని నాలుగు వేల ఐదు వందల రూపాయలకి కైవసం చేసుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ కుసుమ హరినాథ్ బాబా కుసుమ కుమారి వారు అష్టైశ్వర్యంతో తలతూగాలని కోరుకుంటూ మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా పెద్దలందరికీ కూడా కమిటీ వారందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.